ఏం పెట్టిండ్రు? సరస్వతి పుష్కరాలు అంటే మాకు మరి చదువు అందించే అవకాశం ఉన్నదా నాయన? సరస్వతిని కూర్చోబెట్టిండ్రు. ఇంకా నయం సరస్వతి చేతిలో వీణ తీసేయలేదు, సరస్వతి చేతిలో వీణ తీసేయలేదు, పైన కిరీటం తీసేయలేదు, బతికిపోయినాం. మంచిగా నిండుగా ఉండే మన తెలంగాణ తల్లిని బోడ తెలంగాణ తల్లి లెక్క చేసిండు, బోడెల్లి లెక్క చేసిండు. మొత్తానికి తెలంగాణ తల్లి మంచిగా నిండుగా ఉండే. ఏం చేసిండ్రు? గంటిక దొబ్బుకపోయిండ్రు, కిరీటం దొబ్బుకపోయిండ్రు, ఈ చేతులు ఉన్నాయి బతుకమ్మ దొబ్బుకపోయిండ్రు, ఆఖరికి చేతిలో కంకి కొడవలు పెట్టిండ్రు. గట్లనే ఇంక ఈ పీఠం ఎత్తుకపోలేదు, ఈ వీణ ఎత్తుకపోలేదు. పుష్కర స్నానం పవిత్ర, పరమ పవిత్రం. ఇంకా పుష్కరాలకు పోతేనట పరమ పవిత్రులమవుతామట. జర బైరారి దొంగతనాలు చేసిన వాళ్ళు పోయి అక్కడ పరమ పవిత్ర స్నానాలు చేస్తే ఇక దొంగతనాలు అని చేసినా కూడా దేవుడు క్షమిస్తాడట. క్షమిస్తాడా అట్లా? దొంగ దొంగే ఎప్పటికైనా. ఏ పుణ్యస్థానాలు చేసినా దేవుడు అస్సలు క్షమించాడు. పట్టుకొని ఇంకా నాలుగు పట్టుకొని తన్నుతాడు, ఎందుకు దొంగతనం చేసినావని. బలాన్ని నమ్మబలుకుతారు మీరు సామాన్యులను.